హాయ్ అండి, మీరు చూస్తున్నారు Railway Digital Telugu YouTube channel. ఈ వీడియోలో ఏంటంటే సాఫ్రాన్ కలర్ వందే భారత్ ఏదైతే ఉందో వైజాగ్ నుంచి సికింద్రాబాద్, అదేవిధంగా సికింద్రాబాద్ నుంచి వైజాగ్ మధ్య తిరిగే సాఫ్రాన్ కలర్, అదే మనం ఆరెంజ్ వందే భారత్ అంటున్నాం, మినీ వందే భారత్ అంటున్నాం, రివర్స్ వందే భారత్ అంటున్నాం కదా. ఆ వందే భారత్ ఏదైతే ఉందో ఆ ట్రైన్కి ఏలూరు స్టేషన్లో అడిషనల్ స్టాపేజ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ట్రైన్ నెంబర్ 20708 విశాఖపట్నం సికింద్రాబాద్ మధ్య తిరిగే వందే భారత్ ఏదైతే ఉందో ఈ ఆగస్ట్ 25వ తేదీ నుంచి ఏలూరు స్టేషన్కి సాయంత్రం 5 గంటల 54 నిమిషాలకైతే అరైవ్ అవుతుంది. ఇక 5 గంటల 55 నిమిషాలకైతే స్టేషన్ నుంచి డీపార్ట్ అవుతుంది. అంటే 1 మినిట్ మాత్రమే స్టాప్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ట్రైన్ నెంబర్ 20707 అనమాట, సికింద్రాబాద్ విశాఖపట్నం మధ్య తిరిగే వందే భారత్. ఇది వచ్చేసి ఆగస్ట్ 26వ తేదీ నుంచి ఉదయం 9 గంటల 49 నిమిషాలకైతే ఏలూరు స్టేషన్కి అరైవ్ అవుతుంది. అదేవిధంగా ఒక నిమిషం స్టాప్ అయితే ఇవ్వడం జరిగింది కాబట్టి మళ్ళీ 9 గంటల 50 నిమిషాలకైతే ఏలూరు స్టేషన్ నుంచి డీపార్ట్ అవుతుంది. ఇదండి ఈ వందే భారత్కు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే ఇది.